దున్నపోతుల ఆటరన్నా, యాదవుల పండగన్నా.
జై యాదవ్, జై మాధవ్. వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు బుచ్చి యాదవ్ గారికి, దేవేందర్ గారు, అట్లనే సెక్రటరీ గారు మా అయోధ్యలో ఉన్నాడు, తమ్ముడు నగేష్ గారు ఉన్నారు, అట్లనే మా సంతాన్ ఉన్నాడు ఇక్కడ, గోపు సదానందం అన్న గారు ఉన్నారు, మా అనితా చౌదరి, సంతోష్, రాజు గారు, అనేక మంది పెద్దలు, అదేవిధంగా యాదవ కుల బంధువులందరూ ఉన్నారు. అందరికీ హృదయపూర్వకంగా దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి దీపావళి అంటేనే యాదవులకు స్పెషల్ గా Sadar పండుగ చేసుకోవడం. Sadar అంటే పెద్ద అని అర్థం. మరి మంచి పెద్ద పండుగ. ఇంతకు ముందు అయితే ఈ డీజే సపోర్ట్లు కాకుండా జర మంచి డప్పు మేళం ఉంటుండే, ధనక్ ధనా ధన ఏమంటారు దాన్ని, ధనక్ ధనాధన్, అట్లే మంచిగా పెద్ద పూల వేషాలు ఇవన్నీ ఉంటుండే. కానీ అవన్నీ బంద్ పెట్టి వాళ్ళ డీజే నడుస్తుంది. బట్ ఏదేమైనా Sadar నడవడం చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు తెలంగాణ సంస్కృతిని కాపాడటం అంటే నాకు ఎంత ఇష్టమో. Sadar అంటేనే హైదరాబాద్ సంస్కృతి, యాదవన్నల సంస్కృతి, తెలంగాణ సంస్కృతి, మన సంస్కృతి. మరి ఇటువంటి సంస్కృతిని నిలబెట్టడానికి పాటుపడుతున్నటువంటి బుచ్చి యాదవ్ అన్న గారికి, తమ్ముడు నగేష్ గారికి, అందరికీ మళ్ళొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై యాదవ్, జై మాధవ్, జై తెలంగాణ. ఎవరు గెలిచిర్రు ఇంతకీ? మీరు గెలిచిందా? ఏం పేరు మన రాముడా? Nice nice, thank you. జై తెలంగాణ.